Welcome to Namitha News. మదనపల్లిలో ఘనంగా ప్రధాని మోదీ 75వ జన్మదిన వేడుకలు. ప్రధాని నరేంద్ర మోడీ 75వ జన్మదిన వేడుకలను సందర్భంగా మదనపల్లిలో కేక్ కట్ చేసి ప్రభుత్వ సర్వజన ఆసుపత్రిలో రక్తదానం చేసిన బీజేపీ నాయకులు, కార్యకర్తలు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ, సరైన సమయంలో మంచి నాయకుడు దొరకడం మన అదృష్టం. దృఢ సంకల్పంతో దేశాన్ని ముందుకు నడిపిస్తున్న నేత, ఎల్లప్పుడూ పేదల అభ్యున్నతి కోసం నిరంతరం కృషివలుడు. పేదల అభ్యున్నతికి ప్రవేశపెట్టిన ఎన్నో పథకాల్లో సబ్కా సాత్ సబ్కా వికాస్ కార్యక్రమాలు సాహసోపేతమైనవి. అనేక సంస్కరణలతో దేశ శ్రేయస్సు పట్ల నిబద్ధత సేవలు అందించి ప్రపంచంలో మన దేశ ఖ్యాతిని ఇమిడింప చేసిన నేత మోదీ అంటూ వ్యాఖ్యానిస్తూ, మోదీ ఆరోగ్యం, అపరిమిత శక్తితో మాతృభూమికి మరింత సేవలు అందించాలని కోరుతున్న నాయకులు. ఈ కార్యక్రమంలో బీజేపీ జిల్లా అధ్యక్షులు సాయి లోకేష్, ఎల్లంపల్లి ప్రశాంత్, చల్లపల్లి నరసింహారెడ్డి, సేతు నల్లస్వామి, డాక్టర్ అంచుతుల్లా ఖాన్, ఆకుల కృష్ణమూర్తి, భవానీ కోసూరి, టీ స్టాల్ ఆనంద్, టీడీపీ నాయకులు వెంకటేష్, కూటమి కార్యకర్తలు పాల్గొన్నారు.
నరేంద్ర మోడీ గారి నాయకత్వం.
చూడండి అన్నప్పుడు చూడండి సార్.
టోటల్ తీస్తే అందరికి.
నరేంద్ర మోడీ గారి నాయకత్వం, నరేంద్ర మోడీ గారి నాయకత్వం. BJP, BJP, BJP. Narendra Modi గారి నాయకత్వం, నరేంద్ర మోడీ గారి నాయకత్వం.
నరేంద్ర మోడీ గారి నాయకత్వం.
చూడండి అన్నప్పుడు చూడండి సార్.
టోటల్ తీస్తే అందరికి.
నరేంద్ర మోడీ గారి నాయకత్వం, నరేంద్ర మోడీ గారి నాయకత్వం. BJP, BJP, BJP. Narendra Modi గారి నాయకత్వం, నరేంద్ర మోడీ గారి నాయకత్వం. బీజేపీ జిందాబాద్, బీజేపీ
భారత్ మాతా కే. నరేంద్ర మోడీ గారి నాయకత్వం, నరేంద్ర మోడీ గారి నాయకత్వం.
ప్రధానమంత్రి శ్రీ నరేంద్ర మోదీ గారి 75వ జన్మదిన సందర్భాన మదనపల్లి పట్టణంలో నిమ్మనపల్లి రోడ్లోని మన బీజేపీ కార్యకర్త ఆనంద్ గారు ప్రతి సంవత్సరం ఆ మహనీయుడు పుట్టినరోజుని పునస్కరించుకొని వారు ఇక్కడ ఒక కేక్ అనేది కట్ చేసి అందరితో కూడా ఒక పండుగలా ఎంతో ఆనందంగా గడపడం జరుగుతుంది. గౌరవనీయులు మన ప్రధానమంత్రి వారు నరేంద్ర మోదీ గారు ఈరోజు మన దేశానికి వారు చేసే సేవ ఏదైతే ఉన్నదో దానికి ఆ వెంకటేశ్వర స్వామి యొక్క సంపూర్ణ ఆశీస్సులతో వారు నిండు నూరేళ్లు ఆయు ఆరోగ్యాలతో వారు ఏదైతే మన దేశ వికసిత భారత్ సంకల్పం దిశగా ప్రయాణించాలనేసి ఒక లక్ష్యం ఎంచుకున్నారో దానికి వారికి పూర్తిగా శక్తిని ప్రసాదించాలనేసి ఆ స్వామివారిని వేడుకుంటూ మరొకసారి మన భారతీయ జనతా పార్టీ మన దేశవాసులకు అందరూ కూడా గౌరవ ప్రధానమంత్రి వారు నరేంద్ర మోదీ గారు పుట్టినరోజు శుభాకాంక్షలు తెలియజేస్తారు.
మన ప్రియతమ ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారి యొక్క 75వ జన్మదినం సందర్భంగా సేవా కార్యక్రమాలు ఈ వారం రోజులంతా కూడా సేవా కార్యక్రమాలు చేయాలని పార్టీ నిర్ణయం తీసుకునింది. అందులో భాగంగా మదనపల్లిలో ఈరోజు రక్తదాన శిబిర కార్యక్రమాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. ఈ సందర్భంగా ఇక్కడ పాల్గొని రక్తదానం చేస్తున్న అందరికీ కూడా నేను ధన్యవాదాలు తెలియజేస్తాను. అదే రకంగా మన ప్రభుత్వ ఆసుపత్రి సిబ్బందికి కూడా ధన్యవాదాలు తెలియజేస్తాను.